గండి క్షేత్రములో వెలసిన శ్రీ premanandaswami ఆదరించుచు ఆదుకొనుమా శరణు వేడితి నిన్ను శ్రీ premanandaswami.
ఆడ పైపు అడ్డంగా ఉంది రానీకి, పెద్ద పైపు ఉందా చిన్నది తాపల కాడ ఆడ అడ్డంగా ఉంది. పెట్టేసా.
బాగున్నా, మీరు అందరు బాగున్నారైనా?
ఏమంటున్నా చెప్పులు అడిపేసి కొంచెం ఎక్కువ రాకూడదు.
నమస్కారం.
ఈడిపై.
నాడన్నా నాడన్నా నా నాడన్నా నాడన్నా నా మా గురుదేవుని చూడు, పైన వస్తానండి. నాడన్నా నా
ఓం సూర్యనారాయణాయ నమః. ఆయన ఆకాశ సూర్యనారాయణ అయితే ఈయన భూలోక సూర్యనారాయణ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ. ఓం నమ శివాయ. శివాయ నమః.
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. ఓం వందే నమో భగవతే brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాద పద్మములకి. ఓం వందే నమో భగవతే brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాద పద్మములకి. ఓం వందే నమో భగవతే brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాద పద్మములకి.
సిందల్ పోసుకోండి.
కూర్చోండి, అందరు కూర్చోండి, కూర్చొని అందరు భోజనం చేసి మీరు కూర్చున్న వాళ్ళు కూర్చోండి, వడ్డించే వాళ్ళు ఇటు తెచ్చి పెట్టుకోండి, ముసలి వాళ్ళు పోలేరు.